సౌలు మారాడు, కానీ ఇబ్బందులు పడేది ఎవరు? దావీదు. ఇక్కడ మనం చూస్తే కనుక మనము దేవుణ్ణి నమ్ముకున్నా, మనము విశ్వాసముగా ఉన్నా, మనము దేవుని సాక్షులుగా ఉంటున్నా, లేదా నీ విశ్వాస జీవితంలో నువ్వు నడుస్తున్నా కానీ ఎదుటి వాళ్ళు లేదా నీ చుట్టుప్రక్కల ఉండేవాళ్ళు కావచ్చు, నీ కుటుంబీకులు కావచ్చు, వాళ్ళ మనస్తత్వము నీ మీద చాలా ప్రభావము చూపుతుంది. అవునా కదా? అవునా కదా? ఒక ఉదాహరణ నేను చెప్తున్నా, బైబిల్లో ఉందా? దావీదు మారడం వల్ల దావీదు ఇబ్బందులు పాలవుతున్నాడా? సౌలు మారడం వల్ల స- దావీదు ఇబ్బందులు పాలు పడుతున్నాడా? సౌలు మారిపోయాడు. సౌలు మారిపోయాడు. అతని మనస్తత్వాన్ని మార్చుకున్నాడు. అతని మనస్తత్వాన్ని మార్చుకుని ఇతని మీద ద్వేషాన్ని పుట్టించుకున్నాడు. ద్వేషాన్ని, కోపాన్ని పుట్టించుకోవడం వల్ల ఇతనిలో.